సో అందులోని ముఖ్యమైన కారణాలు ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఫీమేల్ infertility గురించి మాట్లాడదాం, అంటే స్త్రీకి సంబంధించింది. సో స్త్రీకి సంబంధించింది అనగానే ఫస్ట్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఇది మన ఓవరీస్ అనుకుందాం. సో ఇది ఓవరీస్ అంటాము, అంటే అండాశయాలు. సో ఇక్కడనే ఎగ్ ఫామ్ అవ్వాలి. సో ఇక్కడ ఏదన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినా, అందులో సిస్ట్లు వచ్చినా, ఇన్ఫెక్షన్ వచ్చినా ఇక్కడ ఎగ్ ఫామ్ అవ్వడం తగ్గిపోతుంది అండ్ క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా తగ్గిపోతుంది. అండ్ సెకండ్ వచ్చేసి వీటిని ట్యూబ్స్ అంటాం, ఫాలోపియన్ ట్యూబ్స్. ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఎగ్ ఫామ్ అయిన తర్వాత అది ట్రావెల్ అవుతూ ఈ ట్యూబ్స్ ద్వారానే యూట్రస్కి రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏదన్నా దీని మొటిలిటీ, యూజువలీ ఇదే ట్యూబ్స్ ఏంటి అని అంటే మొటిలిటీ ఉంటుంది, కాంట్రాక్షన్ తోటి రిలాక్సేషన్ తోటి అక్కడ నుంచి ఎగ్ మూవ్ అవుతుంది. సో ఇక్కడ ఏదైనా ట్యూబ్ సంబంధిత సమస్యలు వచ్చినా కూడా infertility వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి యూట్రస్, గర్భసంచి. దీన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ మధ్యలో సెప్టమ్ లాగా ఫామ్ అవుతుంది, దాన్ని సెప్టేట్ యూట్రస్ అంటాం. లేకపోతే ఇక్కడ వాపులాగా రావడం, అంటే నీరు రావడం. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ థిక్నెస్ ఉంటుంది అనమాట, దీన్ని ఎండోమెట్రియల్ థిక్నెస్ అంటాం. యూజువలీ ఇది నార్మల్ ఉంటేనే బేబీ అంటే ఆ ఎంబ్రియో వచ్చి ఇక్కడ నుంచి వచ్చిన ఎగ్, ఇక్కడ నుంచి వచ్చిన స్పర్మ్ ట్యూబ్స్లో ఫర్టిలైజ్ అవుతాయి. ఇక్కడ ఫర్టిలైజ్ అయ్యి నా ఎంబ్రియో కిందకు వచ్చి ఈ గర్భసంచి మీదనే ఇంప్లాంట్ అవ్వాలి. సో ఈ థిక్నెస్ లేకపోయినా కూడా ఎంబ్రియో ఫాలో అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది, దాన్ని మనం మిస్క్యారేజ్ అంటాం. సో ఇది ఫీమేల్కి సంబంధించింది. దీంతో పాటుగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడము, అట్లాంటిది, థైరాయిడ్ ఉండడము, షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడము, వెయిట్ ఎక్కువ ఉండడం కూడా ఇంకా కొన్ని కాజెస్ అనొచ్చు infertility కి. అండ్ male infertility కి వచ్చేసి కాజెస్ ఏంటి అని అంటే స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోవడం, స్పర్మ్ కౌంట్ తగ్గడము, అండ్ ఒకవేళ స్పర్మ్ ఉన్నా కూడా దాని మొటిలిటీ తగ్గిపోతుంది. అండ్ మార్ఫాలజీ, ఒక్కొక్కసారి స్పర్మ్ స్ట్రక్చర్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఆల్సో మేల్స్లో కూడా డయాబెటీస్ రావడం, thyroid issues, infections, long term medications మీద ఉండడం కూడా infertility కి కొన్ని కాజెస్ అనుకోవచ్చు.
చేసుకుంటారు కానీ బయట కొద్దిగా తెచ్చి రెడీ చేసి.
సో infertility లో male infertility, ఫీమేల్ infertility మాట్లాడాం. కొన్నిసార్లు రెండు కలిపి ఉంటుంది, అంటే వైఫ్కి కొన్ని సమస్యలు ఉంటాయి, హస్బెండ్కి సమస్యలు ఉంటాయి, దీన్ని కంబైన్డ్ infertility అంటాం. సో యూజువలీ ఎక్కువ వరకు వీటినే కాన్సన్ట్రేట్ చేస్తూ మనం లైఫ్లో కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అసలు మర్చిపోతాం. Most of the time 90% people అసలు వీటి గురించి ఆలోచించరు. నేను టాబ్లెట్ వేసుకున్నా, ఐయుఐకి వెళ్ళినాము, ఐవీఎఫ్కి వెళ్ళినాము, అయినా మాకు పిల్లలు పుట్టట్లేదు. కానీ దాని వెనక ఉన్న usually most of the times unexplained infertility అంటాం. అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటే ఏంటి? వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండదు, గర్భసంచి నార్మల్ ఉంటుంది, ఓవరీలో ఎగ్ వస్తుంది, హస్బెండ్ సెమెన్ నార్మల్ ఉంటుంది, బట్ స్టిల్ ఆ వైఫ్ కన్సీవ్ అవ్వదు. దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీస్ అంటాం. వీళ్ళు ఒక్కొక్కసారి ఐయుఐకి వెళ్ళినా కూడా ఫెయిల్ అవుతుంది, ఐవీఎఫ్కి వెళ్ళినా కూడా ఫెయిల్ అవుతుంది. సో యూజువలీ ఇట్లాంటి ఎక్కువ శాతం వరకు అన్ఎక్స్ప్లెయిన్డే ఉంటాయి. సో వీటికి మేజర్ ఇంపార్టెంట్ కాజెస్ ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే SEAD. So usually seed spelling SEED, కానీ ఇక్కడ మన సీడ్ డిఫరెంట్ కాబట్టి SEAD. So ఇది ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ స్లీప్. ఈ ఏంటి అని అంటే emotions. D is diet, is acupuncture. So ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility వాళ్ళకి ఇవి నాలుగు చూసుకుంటే మీకు ఖచ్చితంగా మీ ఛాన్సెస్ ఆఫ్ fertility ఇంప్రూవ్ అవుతుంది. సో ఫస్ట్ స్లీప్ ఏంటి? స్లీప్ లేకపోతే fertility ఉండదా? ఇప్పుడు చాలా ఎంతమంది లైక్ నార్మల్ స్లీప్ ఉందని ఫర్టైల్ అవుతున్నారు అనుకోవచ్చు. అన్ని బాడీస్ ఒకలాగా ఉండవు. కొందరికి ఖచ్చితంగా ఇన్ని అవర్స్ స్లీప్ కావాలి అంటే అన్ని అవర్స్ స్లీప్ పడుకోవాల్సిందే. అప్పుడే బాడీ రిపేర్ చేసుకొని నార్మల్ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసి మీకు తొందరగా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతుంది. Especially 11 to 1 is the most important time. Night 11 PM to 1 AM is the most important time. ఎందుకు అనంటే ఇక్కడ లివర్ మెరీడియన్ దాని యాక్షన్ చేస్తుంది. So liver meridian clock wise చూసుకుంటే దాని time night 11 to 1 o'clock. ఇప్పుడు పడుకుంటేనే ఈ లివర్ మెరీడియన్ అనేది రిపేర్ అవు అది ఎన్హాన్స్ చేసి మీకు fertility ఛాన్సెస్ ఇంప్రూవ్ చేస్తుంది. ఎందుకంటే లివర్ మెరీడియన్ ఏం చేస్తుంది అని అంటే అది డైరెక్ట్గా గర్భసంచికి బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేస్తుంది. సో ఈ లివర్ మెరీడియన్ బాగాలేదనుకోండి, యూట్రస్కి అంటే గర్భసంచికి బ్లడ్ లేకుండా చేస్తుంది. బ్లడ్ లేకపోతే బేబీ అక్కడ ఇంప్లాంట్ అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతుంది. So sleep is very important. ఒకవేళ మీరు నైట్ షిఫ్ట్ చేస్తున్నారు అండ్ infertility తో స్ట్రగుల్ అవుతున్నట్టయితే my humble request is either change the shift or try to sleep at least ఆ 11 నుంచి మార్నింగ్ 3 వరకు పడుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమోషన్స్. సో ఎమోషన్స్ ఏంటి? ఆ ఎమోషన్స్ నిజంగానే ఎఫెక్ట్ చేస్తాయి అంటే డెఫినెట్లీ ఎఫెక్ట్ చేస్తాయి. మీరు ఒకసారి మీ డే టు డే లైఫ్లోనే అబ్జర్వ్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ ఉంది, ఏదైనా ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యేది ఉంది, అప్పుడు డెఫినెట్లీ ఫేస్ మీద యాక్నే రావడం, ఆ స్ట్రెస్కి లేకపోతే మౌత్లో అల్సర్స్ రావడం, ఇవన్నీ direct impact of stress, impact of emotions on our body. So ఖచ్చితంగా మీరు అదొకసారి చూసుకోవాల్సి ఉంటుంది. సో ఎమోషన్స్ ఏంటి అని అంటే major important is fear. Fear అంటే యూజువల్లీ ఇప్పుడు మన బాడీలో చూసుకుంటే కిడ్నీస్ ఉంటాయి. సో మన ఆక్యుపంక్చర్లో హోలిస్టిక్ అప్రోచ్లో చూసుకుంటే కిడ్నీ ఎనర్జీ అనేది మన రిప్రొడక్షన్కి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాత్ర ప్లే చేస్తుంది. సో ఈ కిడ్నీ ఎనర్జీ ఏంటి అని అంటే, ఈ మనం భయస్థులమైతే, ఒకవేళ ప్రతి చిన్నదానికి భయపడుతుంటే ఈ ఫియర్ అనే ఎమోషన్ ఈ కిడ్నీస్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ కిడ్నీ మెరీడియన్ ఇంపాక్ట్ అయ్యిందనుకోండి, అది మళ్ళీ అగైన్ ఓవరీస్కి యూట్రస్కి ఎనర్జీ లేకుండా చేస్తుంది, డ్రై అయిపోతుంది, బ్లడ్ సప్లై ఉండదు, స్ట్రెంగ్త్ ఉండదు, and there by conceiving chances తగ్గిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాంగర్, ఫ్రస్ట్రేషన్, చిరాకు, ఎవరి మీద తీయాలో తెలియదు, బాస్ ఒకటి అంటాడు, ఇంట్లో ఇంకోటి అంటారు. సో ఆ ఫ్రస్ట్రేషన్ తెలియక లోపల మనం పెట్టేసుకుంటాం, ఒక్కొక్కసారి అవుట్బర్స్ట్ అవుతాం. సో ఈ యాంగర్ ఎమోషన్స్ వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ ఇంపాక్ట్ వెళ్ళి ఇది అందరికీ మన లివర్ మీద చూపిస్తుంది. సో లివర్ ఏం చేస్తుంది, లివర్ మెయిన్ యాక్షన్ ఏంది అని అంటే యూట్రస్కి బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేయడం, యూట్రస్ని హెల్దీగా హ్యాపీగా పెట్టడం. లివర్ మెరీడియన్ ఎఫెక్ట్ అవుతే అగైన్ మళ్ళీ బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, బ్లడ్ సప్లై తగ్గిపోతే యూట్రస్ డ్రై అయిపోతుంది, ఎనర్జీ ఉండదు, దానికి స్ట్రెంగ్త్ ఉండదు, అండ్ ఎంబ్రియోని అది పెట్టుకోలేదు, ఇంప్లాంట్ చేసుకోలేదు, మిస్క్యారేజ్ అన్న అవుతుంది, లేకపోతే అసలు కన్సీవ్ అవ్వడం ఉండదు. అండ్ నెక్స్ట్ ఇంకోటి over thinking and worry. Again అది వర్క్ లైఫ్లో అయి ఉండొచ్చు, పర్సనల్ లైఫ్లో అయి ఉండొచ్చు, ఇంకెవరి రిలేటివ్స్లో అయి ఉండొచ్చు. వన్ మోస్ట్ కామన్ థింగ్ ఇవాళ రేపు అందరు సఫర్ అవుతుంది ఏంటి అంటే ఓవర్ థింకింగ్, అదర్వైజ్ వరీ. ఏమవుతుంది ఫ్యూచర్, ఏమవుతుంది నెక్స్ట్ ఏంటి, ఫైనాన్షియల్గా ఏంటి. సో ఈ ఓవర్ థింకింగ్ ఏంటి అని అంటే అది డైరెక్ట్గా వెళ్ళి ఇక్కడ ఉన్న స్టొమక్ మీదనే ఎఫెక్ట్ చూపిస్తుంది. Stomach and spleen, stomach and spleen ఇక్కడ వీటి మీద ఎఫెక్ట్ అయినప్పుడు ఇవి కూడా major meridians which play an important role in conceiving. So అక్కడ అవి ఎఫెక్ట్ అవుతాయి కూడా అగైన్ మళ్ళీ సేమ్ ఓవరీస్ అండ్ యూట్రస్కి స్ట్రెంగ్త్ ఉండదు, బ్లడ్ సప్లై ఉండదు, డ్రై అప్ అయిపోతాయి. అండ్ వాటికి ఆ స్ట్రెంగ్త్ లేనప్పుడు ఆబ్వియస్లీ infertility కి ల్యాండ్ అవుతాం. సో ఎమోషన్స్ ఎప్పుడన్నా సరే కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఇవన్నీ ఎట్లనన్నా వచ్చేవి, మరి ఇవి ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే life style modification, basic pranayama, breathing exercises తోటి మనకి అవేర్నెస్ పెరుగుతుంది, మనకి స్ట్రెస్ స్ట్రెస్ని ఎట్లా మేనేజ్ చేయాలనేది నేర్చుకుంటాం. అండ్ యోగాతో కూడా అవేర్నెస్ పెరిగి బాడీలో ఏమవుతుందో అర్థమవుతుంది. There by ఇవన్నీ కొంచెం సెవియారిటీ, ఫ్రీక్వెన్సీ తగ్గిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైట్. అండ్ డైట్లో మేక్ షూర్ ఆల్వేస్ ఏదైనా సరే సన్లైట్కి డైరెక్ట్ ఎక్స్పోజ్ అయిన ఫుడ్ ఎంత తీసుకుంటే మన బాడీలో ప్రాణశక్తి అంత ఉంటుంది. మనం ఎంతైతే సన్లైట్కి సంబంధించి సోలార్ ఎనర్జీ ఉన్న ఫుడ్కి దూరం వెళ్ళిపోతామో మన బాడీలో ఎనర్జీస్ అట్లే డిప్లీట్ అవుతూ వెళ్ళిపోతాయి.
సో సన్లైట్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఏంటిదంటే green vegetables, salads, fresh fruits, dry fruits. వీటిలో ప్రాణశక్తి ఎప్పుడన్నా ఎక్కువ ఉంటుంది. సో బాడీలో ప్రాణశక్తి ఉంది అని అంటే అన్ని మెరీడియన్స్ నార్మల్ అవుతాయి. సో కన్సెప్షన్ అనే కాదు, మన డే టు డే ఫేస్ చేసే హెడేక్, యాసిడిటీ, కాన్స్టిపేషన్ ఇవి కూడా హీల్ అయిపోతాయి. సో మీరు ఇంట్లో స్లీప్, స్ట్రెస్, డైట్ అన్నీ చేశారు, బట్ ఇంకా కన్సీవ్ అవ్వట్లేదంటే డెఫినెట్గా అది మీకు ఒక ఎక్స్టర్నల్ హెల్ప్ తీసుకోవాలని చెప్పి ఒక ఇండికేషన్. ఒకవేళ మీరు చాలా మెడిసిన్స్ వాడి ఈ రిప్రొడక్టివ్ టెక్నిక్స్కి వెళ్ళి ఒకవేళ విసిగిపోయినట్టయితే I advise you ఒకసారి సీరియస్గా మీరు అక్యుపంక్చర్ ట్రై చేయండి. సో అక్యుపంక్చర్లో ఏం చేస్తాము అని అంటే, సో మన బాడీ యాక్చువల్లీ ఒక ప్రాణశక్తి, it is a bundle of energy, vital energy అంటాం. సో ఈ ఎనర్జీస్ ఒక్కొక్కసారి డిప్లీట్ అయిపోయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఇంపాక్ట్ చూపిస్తుంది. కొందరికి అది క్యాన్సర్ లాగానో, కొందరికి అది అల్సర్ లాగానో, సో కొందరికి అది infertility లాగా చూపిస్తుంది. సో మళ్ళీ అక్యుపంక్చర్లో మనం మన బాడీలో అక్యుపంక్చర్ మెరీడియన్స్ ఉంటాయి బేసిక్లీ. ఇట్లా ఇది మిడిల్ రెన్ ఛానల్ అంటాం, స్టొమక్ ఉంటుంది, స్ప్లీన్ ఉంటుంది, అండ్ ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్ ఛానల్ ఉంటుంది, అది ఇక్కడ నుంచి ఇట్లా అని పాస్ అవుతుంది, అండ్ లంగ్ ఛానల్ ఉంటుంది. సో ఇవన్నీ మెరీడియన్స్ మన బాడీలో ఉంటాయి. సో ఈ ఛానల్స్లో ఎప్పుడైతే ఎనర్జీ డెప్లీషన్ వస్తుందో ఇది వెళ్ళే దగ్గరల్లా ఎఫెక్ట్ చేస్తూ వెళ్తుంది. ఫర్ సపోజ్ దీన్ని రెన్ మెరీడియన్ అంటాం. సో ఇక్కడే మన యూట్రస్ కూడా ఉంటుంది. సో ఈ రెన్ మెరీడియన్ వెళ్తుందో అక్కడే యూట్రస్ కూడా ఉంటుంది. సో మన అక్యుపంక్చర్ ట్రీట్మెంట్లో ఏం చేస్తామనంటే ఈ మెరీడియన్స్ని ఎన్హాన్స్ చేస్తాం, సో that అది యూట్రస్కి ఎక్కువ ఎనర్జీని సప్లై చేసి దాన్ని కన్సెప్షన్కి అంటే బేబీని అది బేర్ చేసేలాగా హెల్ప్ చేస్తుంది.